మహాలక్ష్మ్యై నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖ చక్ర గదాహస్తే మహాలక్ష్మీర్నమోస్తుతే. మహాలక్ష్మీ నమః. శ్రావణమాసం శుక్రవారం లక్ష్మీప్రదం. అనివార్య కారణాల చేత పౌర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం ఆచరించడానికి అశక్తులైనటువంటి వారు ఈ శ్రావణ మాసంలోని మూడవ వారం లేదా నాలుగవ వారం ఈ వారాలలో కూడా ఆచరించవచ్చు. ఈరోజు కూడా వరలక్ష్మీ వ్రతం యథాశక్తి ఆచరించవచ్చు అని భవిష్యోత్తర పురాణం వివరిస్తుంది. ఆచరణ ప్రధానం. చారుమతీదేవి పైన అపారమైన కరుణతో వాత్సల్యంతో కలలో దర్శనమిచ్చిన ఆ జగజ్జనని మహాలక్ష్మి వరలక్ష్మిగా వరాలు అందించేటటువంటి రూపమే ఈ మూడవ వారం కూడా మనం అర్చించేటటువంటి దైవం అవుతున్నది. సంప్రదాయంలో శ్రావణ మాసంలోని ప్రతి శుక్రవారం నాడు పాటించవలసిన ఒక విధి ఉంది. కర్ణాటక, మహారాష్ట్ర ఈ ప్రాంతాలలో మహాలక్ష్మికి ఆహ్వానం అన్న పేరిట ఈ వ్రతాన్ని పాటిస్తారు. శ్రావణ మాసంలోని మొదటి శుక్రవారం నాడు మహాలక్ష్మిని ఆహ్వానించడం అనే పేరిట ఒక చెంబులో బియ్యం పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, బంగారు కాసు ఉంచి ఆ లక్ష్మీదేవిని ఆహ్వానించే నిమిత్తమై ఆ పైన ఒక కొబ్బరికాయను ఉంచి కలశానికి బంగారుతో లేదా యథాశక్తి మంగళసూత్రములను అలంకరించి మేళతాళాలతో ఆ మహాలక్ష్మిని పూజాగృహంలో దేవతారాధన చేసేటటువంటి చోట శ్రావణ మాసంలోని మొదటి శుక్రవారం నాడు ఆహ్వానించి కూర్చోబెడతారు. మహాలక్ష్మికి ఆహ్వానం అన్న పేరిట ఈ వ్రతం కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలలో సుప్రసిద్ధం. అలా మొదటి వారం ఆహ్వానించిన ఈ అమ్మవారిని ఆ తదుపరి భాద్రపద మాసం శుక్లపక్షం అష్టమి వరకు ఎన్ని శుక్రవారాలు ఉంటాయో అన్ని శుక్రవారాలలో అమ్మను ఆరాధన చేస్తూ ప్రతి శుక్రవారం కూడా శనగపప్పు బెల్లంతో చేసిన పూర్ణము అనే పదార్థాన్ని నివేదనగా సమర్పిస్తారు. అలాగే వివాహం అయిన కన్యక, యువతి, మహిళ, అలాగే ఆ అమ్మాయి భర్తతో సంతానంతో పుట్టింటి వారు ఆ అమ్మాయిని తమ ఇంటికి ఆహ్వానించి మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది అని భోజనాధికారులను ఏర్పాటు చేసి ఆ దంపతులకు, అంటే కూతురు, అల్లుడు, పిల్లలు, ఆ కుటుంబానికి ఆనందం కలిగించే విధంగా వస్త్రాలు, యథాశక్తి బహుమతులు అందజేస్తారు. వివాహం కాని చిన్నారి బాలికలు ఇంటిలో ఉన్న ఎడల అలాంటి బాలికలకు అలంకరణ సామగ్రి గజ్జెలు, గాజులు, బొట్టు, కమ్మలు, తిలకము ఇలాంటి వాటిని అందజేస్తారు. శుక్రవారం నాడు ప్రతి మహిళలో కూడా మహాలక్ష్మిని దర్శనం చేసుకోవాలి. ఈ వ్రతాన్ని అనుసరించి భాద్రపద మాసం శుక్లపక్షం అష్టమి తిథిలోగా చివరి శుక్రవారం ఏ రోజు వస్తుందో ఆ రోజులోగా యథాశక్తి ఏదైనా శుక్రవారం నాడు జ్యేష్ఠాదేవిని కూడా ఆహ్వానిస్తున్నాం అన్న పేరిట మరి ఒక కలశములో మళ్ళీ బియ్యము పోసి అలంకరించి మంగళసూత్రంతో కూడా అలంకరించి తులసికోట వద్ద నుంచి ఇంటిలోనికి మేళతాళాలతో ఆహ్వానించి పూర్వం ఎక్కడ మహాలక్ష్మి అమ్మవారిని కూర్చుండబెట్టారో, కలశాన్ని స్థాపన చేశారో ఆ పక్కన జ్యేష్ఠాదేవిని కూడా ఆహ్వానించి బంధుమిత్రులను ఇంటికి భోజనానికి ఆహ్వానించి తదుపరి సాయంత్రం వేళ తోరములను సిద్ధం చేసి ఆ తోరములను మెడలో ధరించి ఆ అమ్మవారిని సాగనంపుతారు, నిమజ్జనం చేస్తారు. అంటే తిరిగి అన్నింటినీ కూడా తొలగించి మరుసటి నాడు ఆ బియ్యముతో తీపి వంటకములు యథాశక్తి సిద్ధం చేసి ఇంటిల్లిపాది స్వీకరిస్తారు. ఈ క్రమంలో శ్రావణ మాసంలోని ప్రతి శుక్రవారం కూడా విశేషమైనది. శుక్రవారం నాడు వివాహం అయినటువంటి కూతురు ఆమె భర్త అల్లుడి గారితో, పిల్లలతో, కుటుంబంతో సహా ఇంటికి ఆహ్వానించాలి, పుట్టింటి వారు గౌరవించాలి. వివాహం కాని కన్యకలు ఇంటిలో ఉన్న ఎడల అలాంటి వారికి కూడా మహాలక్ష్మీ స్వరూపంగా భావన చేసి అలంకరణ వస్తువులు అందించాలి. కాలికి పసుపు, కంటికి కాటుక, చేతికి గాజులు, నుదుట బొట్టు, శిరస్సులో పుష్పాలు, ఈ 5 అలంకరణలను శ్రావణ శుక్రవారం నాడు ఏ మహిళ మరొక మహిళకు అందిస్తుందో ఇలా అందించిన ఆ మహిళకు కలకాలం జీవితాంతం ఈ అలంకరణ వస్తువులను తాము ధరించేటటువంటి యోగ్యత లభిస్తుంది అని కూడా భవిష్యోత్తర పురాణం వరలక్ష్మీ వ్రతం సవివరంగా తెలియజేస్తుంది. కనుక వ్రతం పాటిద్దాం. లక్ష్మీదేవి అంటే అర్చామూర్తిగా ప్రతిమ రూపంలో అర్చన చేసినప్పటికీ ప్రత్యక్షంగా ఇంటిలో ఉన్నటువంటి ఇల్లాలు, కూతురు, సోదరి, తల్లి లేక అత్తగారు ఎవరైనా ప్రతి మహిళలో కూడా అమ్మను చూచే ప్రయత్నం చేద్దాం. అమ్మ అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.